గోవర్ధనోద్ధార గోపరిపాల గోపాల కృష్ణ హరే, గోపికలోల గోపాల బాల గోపాల కృష్ణ హరే, దేవకి నందన దేవాదిదేవ గోపాల కృష్ణ హరే, వసుదేవనందన శ్రీవాసుదేవ గోపాల కృష్ణ హరే.
మ‌హాభార‌తంలో ఆశ్చర్యం ఏమిటంటే ఎప్పుడు ఎవరికి ఏది జ్ఞాపకం రావాలో ధర్మంలో ఉన్నవాడికి అది జ్ఞాపకానికి వస్తుంటుంది. మరి ఇప్పుడు నిజంగా చెప్పాలి అంటే దోషంగా చేసింది అందుకు కదా అనుభవిస్తున్నారు, మరి అంత ప్రేమ ఎందుకు అంటే వాళ్ళిద్దరూ నరనారాయణులు, నరుడు అర్జునుడు, నారాయణుడు కృష్ణ పరమాత్మ. వీళ్ళిద్దరూ ఆదిమునులు. వీళ్ళిద్దరికీ ఈనాటి సంబంధం కాదు, ఏనాటిదో ఆ సంబంధం. అసలు నిజంగా ఆ నరనారాయణుల యొక్క అవతార స్వరూపం గురించి ఒక విషయం చెప్పబడింది. నృసింహావతారం పరిసమాప్తి చేసేటప్పుడు పరమాత్మ అందులో ఉండేటటువంటి నరశరీరాన్ని అంతటినీ కూడా నరుడిగా మార్చాడు, మునిగా. ఏదైతే సింహస్వరూపంగా ఉందో అది నారాయణాంశ పొందింది. నరుడి యొక్క శరీరమంతా నర అన్న పేరుతోటే ముని అయ్యాడు. సింహస్వరూపమంతా నారాయణ స్వరూపమైంది, నరనారాయణులయ్యారు. అది ఒక్క శరీరంలో ఉన్నటువంటి రెండు భాగములు, ఊర్ధ్వభాగము అధోభాగము, రెండు మునిస్వరూపాలు పొందింది. అందుకే రెండు భాగములుగా ఉన్న శరీరం ఒకటేగా, అందులో ఉన్న చైతన్యం అంతా ఒకటేగా. నరనారాయణులు ఎప్పుడూ కలిసి తపస్సు చేస్తారు. ఇద్దరూ దుర్నిరీక్షులు, ఇద్దరూ అధర్మము యొక్క పీచమణుస్తారు, ఇద్దరూ కూడా ఎప్పుడూ ధర్మ సంస్థాపన చేస్తూ ఉంటారు. ఇద్దరూ అపారమైనటువంటి తపోనిష్టాగరిష్ఠులు. అందుకే వెంటనే నారాయణుడి ఆగ్రహం నరుడికి అర్థమైంది, అంటే అర్జునుడికి అర్థమైంది. ఎందుకని ఇప్పుడు అర్జునుడుగా ఉన్నాడు కానీ సహజముగా నరుడు. ఆయన కృష్ణుడిగా ఉన్నాడు, కానీ నారాయణుడి, నారాయణుడే కృష్ణుడు, కృష్ణుడే నారాయణుడు. కృష్ణుడిగా నారాయణుడు ఉన్నా ఆయన తన యొక్క దివ్యమైన విభూతిని విడిచిపెట్టలేదు. నారాయణుడిగానే ప్రవర్తిస్తున్నాడు, నరుడిగా ప్రవర్తించట్లా, భగవంతుడిగానే ప్రవర్తించాడు. కానీ నరుడు అనబడినటువంటి ఆదిముని అర్జునుడిగా ప్రవర్తిస్తున్నది మాత్రం వేరు సందర్భం. అర్జునుడిగా నరనారాయణులలో నరుడు ఉన్నాడు. ఇప్పుడు ఆయనకి ఇంత రౌద్రస్వరూపంతో కృష్ణ పరమాత్మని చూడగానే ఆయనది నారాయణ స్వరూపం, నాది నరస్వరూపం, మా ఇద్దరి యొక్క అనుబంధం అటువంటిది. నా కష్టాన్ని, నా తోబుట్టువుల కష్టాన్ని ఆయన తట్టుకోలేకపోయాడు. అధర్మము చేత ధర్మము దెబ్బతింది, దీన్ని ఆయన తట్టుకోలేకపోతున్నాడు. అందుకని ఇవాళ ఇంత రౌద్రస్వరూపాన్ని పొందాడని వెంటనే స్తోత్రం చేశాడు. ఈ స్తోత్రానికి ఉన్న గొప్పతనం ఏమిటంటే, ఇందులో నువ్వు అంతటి వాడివి ఇంతటి వాడివి అని ఏదో ఆయన అవతారాల్ని పొగట్టం అది కాదు, ఆయన తపస్సుని పొగిడాడు. ఎందుకనంటే నరుడిగా నారాయణుడిగా అవిభాజ్యమైనటువంటి తమ తపస్సు, తమ వైభవాన్ని స్ఫురణయందు ప్రకాశించినటువంటి అర్జునుడు చేసినటువంటి స్తుతిపాఠం అది. ఇందులో ఉన్నటువంటి చాలా చాలా గొప్పతనం. అందుకే ఆయన అన్నాడు, పూజ్యుడవు, పురాణ పురుషుండవు, ఈశుండవు, అప్రమేయుడవు, చరాచరంబులైన భూతరాసులు అచ్యుత నీ ఎంద పుట్టు నిలుచు లయము పొందుచుండు. అంటే సాక్షాత్తు నీవు నారాయణుడవే అని కీర్తించాడు. ఈ సమస్త ప్రాణుల పుట్టుక నీయందే, సమస్త ప్రాణులు నీయందే పెరుగుతున్నాయి, సమస్త ప్రాణులు నీయందే లయమైపోతున్నాయి. అటువంటి నీవు పరమ పూజ్యుడవు, ఎల్లకాలముల యందు పూజించడానికి తగినవాడివి, పురాణ పురుషుండవు, పురాణ పురుషుడివి, ఈశుండవు. ఈ పని ఆయన ఎలా చేశాడు అని అడగడానికి నీ మీద అధికారి లేడు. నువ్వు అనుగ్రహించాలంటే అనుగ్రహించగలవు, ఎంత పాపాన్నైనా తీయగలవు. కాబట్టి ఈశుండవు, భూతరాసులచ్యుత, సమస్త భూతకోటి నీ ఎందు పుట్టి పెరిగి లయమైపోతోంది. అటువంటి పరమాత్మ నాకు తెలుసు నువ్వెవరో. కృష్ణ, ఒకానొక కాలంలో నువ్వు గంధమాధనము అనబడేటటువంటి పర్వతం మీద కేవలము దుంపలు, వేళ్ళు, పండ్లు మొదలైనటువంటి మాత్రమే ఆహారముగా స్వీకరిస్తూ 10,000 సంవత్సరములు తపస్సు చేశావు. అందుకే అర్జునుడు ఇక్కడ ప్రతిపాదిస్తున్నటువంటి స్వరూపం ఏదైతే ఉందో ఆరణ్య పర్వంలో, అది నువ్వు చతుర్భుజుడివి, శంఖచక్ర గదాధరుడివి, పీతాంబరధారివి, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడవు, అటువంటి వైభవంగా వెళ్ళదు. నరుడు నారాయణుని గుర్తించినటువంటి స్తుతిపాఠంగా పెడుతుంది. పుష్కరంలో 11,000 సంవత్సరములు నీళ్లు మాత్రమే ఆహారముగా తీసుకుని తపస్సు చేశావు నారాయణ. ప్రభాసతీర్థంలో దేవమానంలో 1000 సంవత్సరాలు ఒంటి కాలిపై నిలబడి తపస్సు చేశావు.
బదరీవనంలో గాలి మాత్రమే పీలుస్తూ చేతులు పైకెత్తి ఒంటికాలిపై నిలిచి పెక్కు వేల సంవత్సరములు ఘోరమైనటువంటి తపస్సు చేశావు. సరస్వతీ నదీ తీరంలో కల వనంలో ఆచ్ఛాదన లేకుండా శరీరము శుష్కించిపోగా ఉపవాస వ్రతాలు చేస్తూ నువ్వు 12 సంవత్సరములు గొప్ప వ్రతాలు చేశావు. సమస్త లోకాలను కూడా జయించి కుబేరుడి తోట అయిన చైత్రరథంలో అనేకమైనటువంటి యజ్ఞాలు నిర్వర్తించావు. ఒక్కొక్క యజ్ఞం చేసినప్పుడు కోటి బంగారు నాణేలు చొప్పున దానం చేశావు. అనేక మంది రాక్షసుల్ని సంహరించావు. కేవలము తపస్సుకు పరిమితమైన వాళ్ళు కారు నరనారాయణులు, ధర్మ సంస్థాపనార్థం వస్తూ ఉంటారు. అందుకే అనేక మంది రాక్షసులను సంహరించావు. ఇంద్రుని యొక్క పదవి సుస్థిరంగా ఉండేటట్టు చేసి ధర్మ రక్షకులైనటువంటి దేవతల్ని అనుగ్రహించావు. నువ్వే ఒకప్పుడు అదితి కశ్యపులకు కుమారుడిగా వచ్చి, పుట్టివాడిగా వచ్చి వామనమూర్తివై ఒకరి దగ్గర చెయ్యి చాపవలసిన అవసరం లేనివాడివి ఉపేంద్రుడవై నీకన్నా ముందు పుట్టినటువంటి అన్నగారైనటువంటి ఇంద్రుడి యొక్క క్షేమాన్ని కోరి ఆ బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళి దానం అడిగి 3 అడుగులతో సమస్త బ్రహ్మాండములను కొలిచి ఇంద్రుడికి మళ్ళీ స్వర్గలోక వైభవాన్ని కట్టపెట్టి వామనమూర్తి అని కీర్తింపబడ్డావు. అటువంటి నువ్వెవరో నాకు తెలుసు. నువ్వు నారాయణుడవు, నేను నరుడను. నరక శిశుపాలురాదిగా ధరణీకంటకుల అధికతర దర్పుల పల్వుర వధీంపగా మహినవతరించిన మహాత్ముడవు. ఉతస్థిర శక్తి, నీవు ఇత పూర్వమే నరకాసురుడు, శిశుపాలుడు ఇలాంటి ఎంతమందో రాక్షసుల్ని సంహారం చేశావు. ఎందుకని? ధర్మ సంస్థాపనని ఎందు ప్రధానమైనటువంటి లక్షణంగా ఉంటుంది. పరోక్షంగా వాళ్ళందరూ మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా కాపాడావు. కాబట్టి అటువంటి మహాత్ముడివి నువ్వు. అటువంటి ఓ కృష్ణ, అనృతము, మదము, మత్సరము, క్రోధము అను వికారములు వరయునే నిన్ననుపమ గుణముల నీ కొరులెనపల్పగలరే సురమునీంద్ర ప్రణుత. దేవతల యొక్క మహర్షుల చేత, దేవఋషుల చేత నమస్కరింపబడేటటువంటి పాదద్వంద్వము కలిగినటువంటి ఓ కృష్ణ, నీ ఎందు ఉండకూడని గుణములైనటువంటి అసత్యము కాని, దంభము కాని, మదము కాని, మాత్సర్యము కాని, అసూయ కాని ప్రవర్తించవసలు. అగ్నిహోత్రానికి చెదలబడతాయా? కేవలము సుగుణముల యొక్క రాశివి. అటువంటి వాడివి ఇవాళ మా కోసం ఇంత ఆర్తి పొందావు.
సాధారణంగా నీ అనుగ్రహం కోసం ఆర్తి పొందుతారు. మేమేమీ అడగకుండానే మమ్మల్ని చూడ్డానికి వచ్చి మేము పడుతున్నటువంటి కష్టాన్ని చూసి కదిలిపోయినటువంటి మనస్సుతో నువ్వు ఇంత భీకరమైనటువంటి మాటలు మాట్లాడావు. మాకు మళ్ళీ రాజ్యం ఇప్పిస్తానని, దుర్యోధనాదుల యొక్క కొత్త నిత్తురంతా భూమిలోకి ఇంకిపోతుందని, మాకు మేలు జరగాలని నువ్వు ఇంత కోపోద్రిక్తుడవయ్యావు. మా పట్ల నీకున్నటువంటి కారుణ్యమునకు కృష్ణ నమస్కారం. నరుడు నారాయణుండు నా బరగునాదిమునులమిద్దరము, అందు నీవనగా నరుడవు, ఏను నారాయణుండా అనూన శక్తియుతులమై మర్చయోని పుట్టితిమి పేర్మి. ఇప్పుడు చెప్పేశాడు కృష్ణ పరమాత్మ. అది ఆ విభూతి ప్రకాశించింది అర్జునుడు యందు నరుడిగా నారాయణ వైభవము ప్రకాశించి కీర్తించాడు. కృష్ణుడు దాపరికం లేకుండా చెప్పాడు, నేను నారాయణుణ్ణి, నువ్వు నరుడివి, మనిద్దరం కూడా నిజానికి ఒకటి రెండు అని విడదీసి చూడడానికి సాధ్యము కానటువంటి అవిభాజ్యమైనటువంటి రూపాలం అని చెప్పి ఒక మాట అన్నాడు కృష్ణ పరమాత్మ. మీయందు నాకు ప్రేమ అన్న మాట అర్జున ఉండదు. ఎందుకో తెలుసా? మీరు నేను అన్న రెండు మాటలు లేవు. నువ్వు నేను అని అనడానికి లేదు. నువ్వే నేను, నేనే నువ్వు అయినప్పుడు నీ మిత్రుడు నా మిత్రుడు, నీ శత్రువు నా శత్రువు. నిరతంబుగా నేను నీవను భేద నియమంబు లేదు, ఐక్యనిష్టయమనకు ఇరువురకును. నీకు ఇష్టుండు నాకు నిష్టుండు, మరి నీకనిష్టుండు నాకు గరమనిష్టుండు. అట్లుగా నమ్ముమనుచు ఘనభుజుల్ భువనోపకారైకమతులు హరియు అర్జునుడు ప్రియంబుతో తగిలి అన్యోన్య హితభాషలగుచుండునంతా. ఇక్కడ ఎంతో సంతోషంగా ఈ మాటలు మాట్లాడి, నాయన నువ్వు నరుడివి, నేను నారాయణుని, అందుకే నీ మీద ప్రీతి అన్న మాట ఉండదు. నీకు ఎవడు మిత్రుడో వాడు నాకు మిత్రుడు అవుతాడు, నీకెవరు శత్రుడో నాకు వాడు శత్రువు అవుతాడు. ఎందుకని? నీకు శత్రుత్వం ఎందుకు వస్తుందంటే ధర్మ విరుద్ధం స్వభావం వల్ల, నాకు అందుకే వస్తుంది. కాబట్టి నీకు కష్టం వస్తే నాకు కష్టం వచ్చినట్టే, నీకు సుఖం వస్తే నాకు సుఖం వచ్చినట్టే. మరి నీకు కష్టం వచ్చినప్పుడు నాకు కష్టం కాదా? అందుకంత ఆర్తి పొందాను, అందుకంత రౌద్రస్వరూపాన్ని పొందాను. కాబట్టి నేను అన్న మాటలు ఏమున్నాయో అవి ఉత్తినే పోవడానికి అవకాశం మాత్రం ఉండదు. ఖచ్చితంగా ఇవి జరిగి తీరవలసింది. ఇలాగే జరుగుతుంది. రాబో కాలంలో ధర్మరాజుకి పట్టాభిషేకము జరగవలసినదే. నా మాటలు ఒమ్మయ్యే అవకాశం ఉండదు.
అని చెప్పిన తరువాత ద్రౌపదీదేవి పరుగు పరుగున వచ్చింది. ద్రౌపదీదేవి యొక్క గొప్పతనం ఏమిటంటే ఆమె కృష్ణ పరమాత్మ యొక్క భగవత్తత్వమును తెలుసుకున్నది. అందుకు కదు మరి సభలో కృష్ణ పరమాత్మని స్మరించింది. ఆమె ఆశ్చర్యకరంగా కొన్ని విషయములను ప్రతిపాదించింది. ఆ ప్రతిపాదింపబడిన విషయములను మీరు పరిశీలనం చేస్తే ఆవిడ ఎంతటి విదుషీమణో, ఆవిడికి కృష్ణ తత్వం ఎంత గొప్పగా తెలుసో, ఎంత తెలిసిన కారణం చేత ఆమెకి కృష్ణుని యొక్క పాదార విందముల యందు అంత భక్తి నిలబడిందో అర్థమవుతుంది. ఆవిడంది, అసలు ఈ సమస్త చరాచర సృష్టి మొదట నీ దగ్గరే ప్రారంభమైంది కృష్ణ. ఇవాళ నువ్వు ఏదో దేవకీ వసుదేవులకు జన్మించిన వాడివిగా కనపడుతున్నావు. నిజానికి అజాయమానో బహుధా విజాయతే అంటుంది వేదం. నువ్వు కొత్తగా పుట్టినవాడివి కావు, నువ్వే ఈ సమస్త బ్రహ్మాండములను సృజించావు. ఎందుకని? సృష్టి ఎక్కడ మొదలవుతుంది? సృష్టి చేయడంతో మొదలవుతుంది. సృష్టి చేయడానికి మొదట ఎవరు వచ్చాడు? బ్రహ్మగారు వచ్చారు. ఆ బ్రహ్మగారు ఎక్కడి నుంచి వచ్చారు? శ్రీ మహావిష్ణువు యొక్క నాభికమలంలోంచి వచ్చారు. కాబట్టి అసలు మొదటి బ్రహ్మ ఎవరు? మొదటి సృష్టికర్త ఎవరు లోకంలో? నువ్వే. అలాగే నిత్య సత్యమయుడవైన యజ్ఞపురుషుడివి. యజ్ఞం చేసినప్పుడు యజ్ఞము చేత ప్రీతి పొంది అభ్యున్నతిని ఇచ్చేటటువంటి విష్ణు స్వరూపం ఎవరు అంటే నువ్వే. యజ్ఞభృత్యజ్ఞకృత్యజ్ఞీ యజ్ఞభుక్ యజ్ఞ సాధన యజ్ఞాంతకృత్యజ్ఞగుహ్యం అన్నమన్నాదయేవచ అని విష్ణు సహస్రనామ స్తోత్రంలో చదువుతున్నాం కదా. యజ్ఞవరాహమూర్తి అయి వచ్చాడు మహానుభావుడు. కాబట్టి యజ్ఞము చేత ప్రీతి చెందేటటువంటి వాడివి నువ్వే, ఆ యజ్ఞము యొక్క ఫలితాన్ని ఇచ్చేటటువంటి వాడివి నువ్వే, నువ్వే నారాయణుడవు, నువ్వే స్థితికర్తవు. ఈ మాట ఎవరు చెప్పారో తెలుసా? కశ్యప ప్రజాపతి చెప్పాడు. కృష్ణ, నీవు సర్వవ్యాపివి. ఇవాళ నా ఎదురుగుండా ఇలా ఉన్నట్టుగా కనపడుతున్నావు, కానీ ఇలా ఉన్నావని ఇక్కడే ఉన్నావని చెప్పడం కుదరదు. నువ్వు అంతటా ఉన్నావు. ఈ నమ్మకం ఉంది కాబట్టే అక్కడ లేని వాణ్ణి స్మరించింది. ఆయన ఇక్కడ లేడన్న మాట లేదు అని. కాబట్టి నీ అవయవాల అన్నిటిలో కూడా యథార్థమునకు ఈ సృష్టి అంతా అమరిపోయింది. ఈ సృష్టి ఆయన యొక్క అవయవములు. కాబట్టి ఇది చెప్పిన వాడు ఎవరో తెలుసా? నారదుడు చెప్పాడు. ఆమెది ఏమి అవగాహన శక్తి అండి, ఎంత అద్భుతమైనటువంటి రీతిలో కీర్తించింది తల్లి. కాబట్టి ఓ కృష్ణ, నువ్వు అక్షయమైనటువంటి జ్ఞాన నిధివి, జగదాచార్యుడు, జగద్గురువుగా కీర్తిస్తోంది. నీ జ్ఞానము తరగదు, ఒకనాడు ఆ జ్ఞానము మాయ చేత కప్పబడదు, తరుగులేదు. అక్షయమైనటువంటి జ్ఞాన నిధివి. ఇది సమస్త మునిమండలి నిన్ను ప్రశంసించి చెప్పినటువంటి వాక్యం. అటువంటి వాడివి కృష్ణ.
ఇంత గొప్పవాడివి నువ్వు నా అండనుండగా నేను ఎంత పరాభవాన్ని పొందానో తెలుసా? ద్రౌపదీదేవి గొప్పతనం ఎక్కడుందో తెలుసా? నిప్పు రగులుకుంటే ఆరిపోకుండా చూసుకుంటుంటుంది. ధర్మ వ్యతిరేకుల యొక్క పీచమణచబడవలసిందే. ధర్మరాజు గారు ఎక్కడ మరిచి క్షమాపణ ఇచ్చేస్తాడో, ఎక్కడ క్షమాభిక్ష పెట్టేస్తాడో, వచ్చి గబుక్కుని కళ్ళమ్మట నీరు పెట్టుకునేటప్పటికి పోన్లేండి అంటాడేమో అని ఆవిడికి భయం. అందుకని కృష్ణుడికి చెప్తోంది, లేనినాడు కురుక్షేత్రం ఎలా జరుగుతుంది, మరి ఎలా ధర్మ సంస్థాపన జరుగుతుంది? ద్రౌపదీదేవి ప్రధాన కారణమైంది మహాతల్లి, అంతటి రాజనీతిజ్ఞురాలు. అందుకే కృష్ణుడితో వచ్చి మాట్లాడింది. కృష్ణుడంతటి వాడి మనసు కలకలమైపోవాలి, యుద్ధము జరిగి తీరవలసినదే. ఇందాక అన్నాడే వాళ్ళ శరీరములు భూమి మీద పడిపోతాయని, ఆ మాట జరగడానికి కృష్ణుడికి గుర్తుండిపోవాలి. అందుకొచ్చింది, పార్థివ ప్రభుడైన పాండుమహీపతి కోడలనయి, యుద్ధ కుశలులైన పాండు తనూజుల భార్యనై, పూజ్యుడవైన నీ అనుజనై, అధిక శక్తి పరగు దృష్టద్యుమ్ను భగినినై, ధృతరాష్ట్రు పట్టిచే సభ తలపట్టి ఈడ్వబడి, పాపకర్ముచే పరిధానములువంగబడి, దారుణంబైన పరిభవంబు పడితి, అట్టి నన్ను పాండవుల్ చూచుచు ఉండి రురులవోలే ఉక్కుదక్కి. ఆపగాతనూజుడాదిగా గల వృద్ధ బంధుజనులు చూచి పలుకరైరి. కృష్ణ, నీకు తెలియనిది కాదు, రక్షించిన వాడివి నువ్వే, కానీ నా మనసుకి తగిలిన గాయం అంత తొందరగా మాసిపోదు, అది నన్ను బాధ పెడుతూనే ఉంటుంది. ఎవరిని నేను? సమస్త భూమండలానికి చక్రవర్తి అయినటువంటి పాండురాజు గారి యొక్క కోడల్ని, యుద్ధ కుశలులైన పాండుతనూజుల భార్యనై, యుద్ధమునందు అసమానమైనటువంటి పరాక్రమం కలిగినటువంటి పాండవుల ఐదుగురికి పట్టమహిషిని, పరమపూజ్యుడవైన నీకు చెల్లెల్ని. కృష్ణుడికి కూడా అంటించింది, పరమపూజ్యుడవైన నీకు చెల్లెల్ని, అధిక శక్తి వరకు దృష్టద్యుమ్ను భగినినై, ఎంతో శక్తి కలిగిన దృష్టద్యుమ్నుడికి చెల్లెల్ని, ధృతరాష్ట్రు పట్టిచే, ఆ ధృతరాష్ట్రుడి కొడుకున్నాడే, మామగారంటే రక్షించాలి, రక్షించని మామగారిని కూడా కలిపింది తీసుకొచ్చి. అందుకని ధృతరాష్ట్రు పట్టిచే, ఆ ధృతరాష్ట్రుడి కొడుకున్నాడే, మరి ఆ కొడుకు అటువంటి పని చేస్తున్నప్పుడు తప్పురా వదిన అన్న మాట అనద్దు, అనలేదుగా, అందుకని అన్యాపదేశంగా కలిపింది. ధృతరాష్ట్రు పట్టిచే సభ తలపట్టి ఈడ్వబడి, జుత్తు పట్టుకుని వాడు నన్ను ఈడ్చి తీసుకొచ్చి పాపకర్ముచే పరిధానములు వంగబడి బట్ట లాగేస్తుంటే దారుణంబైన పరిభవంబు పడితే దారుణమైన అవమానం పొందాను. అట్టి నన్ను పాండవులు చూచుచుండి రులువోలె ఉక్కుదక్కి ఆపగాతనూజుడాదిగా గల వృద్ధ బంధుజనులు చూచి పలుకరైరి. ఇదేమి దారుణం అని గంగాతనూజుడు, ధర్మాత్ముడు భీష్ముడు మాట్లాడలేదు కృష్ణ.
ఎలా ఉంటుందండి వింటున్న కృష్ణుడికి నిజంగా? ఏమి 12 ఏళ్ళు ఒకేళ్ళు ఇప్పుడు వెళ్ళిపోదాం యుద్ధానికి అనాలి. ధర్మ తత్పరత ఉన్నవాడికి నెత్తురుడికిపోదు అని చెప్పి భర్తల్ని చూపించింది, ఐదుగురిని చూపించి కృష్ణుడితో అంది, శరణనిన వారి కరుణాకరులై రక్షించు పురుషకారాన్వితులే శరణని ఎరిచిన నాలింపర భీమార్జునుల బాహుబలమీటికి నిన్. ఎవరైనా శరణు అనేటప్పటికీ పరిగెడతారే, నేను అక్కడే నిలబడి భర్తల ముందు అవమానం పొందుతుంటే వీళ్ళిద్దరికీ జోక్యం చేసుకోవాలని అనిపించలేదు, చేతులు కట్టు కూర్చున్నారు. కృష్ణ, నేను పొందిన అవమానం అది. అది నిజంగా వింటున్నప్పుడు ఈ మాటలా వీడన్నాక ఏ కారణం చేతనైనా ధర్మరాజు క్షమాభిక్ష పెడతానన్నా వీళ్ళిద్దరు ఒప్పుకుంటారా? ఇంకా ఎవరు యుద్ధం చెయ్యాలో వాళ్ళకు మరిచిపోకుండా మాట్లాడుతోంది. అది ద్రౌపదీదేవి యొక్క శీల వైభవం. మహాతల్లి అలా మాట్లాడు అని ఒక మాట అంది. కృష్ణ, ఏదైనా మర్చిపోతానేమో, కర్ణుడి నవ్వు మర్చిపోను. ఆ రోజున సభలోకి ఈడ్చి తెమ్మని నా ఒలువలూడ్చడానికి ప్రయత్నిస్తూ ఉంటే, నన్ను జుత్తు పట్టి ఈడ్చుకొస్తుంటే కర్ణుడు తన్ను చూసి నవ్విన నవ్వుందే, ఆ నవ్వు నాకు మరపునకు రాదు. దాని చేత నిరంతర క్లేశమే. అసలు ఆ కర్ణుడి పేరు చెప్తే ఉడికిపోతాడు అర్జునుడు. అలా నవ్వాడని ఆవిడ చెప్తుంటే ఆయన మర్చిపోయి యుద్ధానికి వెళ్లకుండా ఉంటారండి. ఎప్పుడైపోతాయి 13 ఏళ్ళు కష్టం కోసం కాదు, ఎప్పుడు ఎడతాను యుద్ధానికి పౌరుషం నిలబడుతుంది అని అంటే కృష్ణ పరమాత్మ అన్నాడు, తనుకుచునున్న నీ హృదయతాప నిమిత్తమునన్ సురేంద్రనందను పటు బాణ పాతహతి తద్ధృతరాష్ట్ర బలంబు మృత్యు సదనమునకేగుచుమ్మిదియు తథ్యము నా వచనంబు తప్పదు. ఈ వననిధులేడు నింకిన దివంబును రాత్రియు సంచలించినన్. ఏ ప్రయోజనాన్ని ఆవిడ సాధించాలనుకుందో ఆ ప్రయోజనాన్ని సాధించింది. కృష్ణ పరమాత్మ అన్నాడు ద్రౌపదీదేవి వంక చూసి, తనుకుచునున్న నీ హృదయతాప నిమిత్తమునన్, ఇంత బాధపడుతున్నావే ద్రౌపది, నీ బాధ ఉత్తినే పోతుంది అనుకుంటున్నావా? సురేంద్రనందను పటుబాణ పాతహతి తద్ధృతరాష్ట్ర బలంబు మృత్యు సదనమునకేగుచుమ్మిదియు తథ్యము. ఈ ఇంద్రకుమారుడైనటువంటి అర్జునుడున్నాడే, రేపు 13 ఏళ్ళు పూర్తవని అమ్మా, గాండీవం పట్టుకుని బాణ పరంపరలు ప్రయోగిస్తుంటే ఎవడు నిన్ను చూసి నవ్వాడో వాడు కూడా నెత్తురోడుతూ భూమి మీద పడిపోవలసిందే, బ్రతికేవాడు ఉండడు. ధృతరాష్ట్రుని యొక్క పిల్లలందరూ భూమి మీద పడిపోతారు. ఆనాడు నువ్వు సంతోషిద్దుగాని. నా వచనంబు తప్పదు. నేను అన్న మాట ఉత్తినే అంటున్నాను అనుకుంటున్నావా? తప్పదు, జరిగి తీరుతుంది. ఇదే కావాలి ఆవిడ.